వందల ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉన్నట్టు సమాచారం. రైట్, ఇక గౌరీ సతీష్ గారు, మైనారిటీ ఓట్ల కోసం అంటే జూబ్లీ హిల్స్లో మైనారిటీ ఓట్లు చాలా కీలకంగా ఉన్నాయి, వాళ్ళు చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఓట్లు ఆకర్షించడం కోసము ఒక మంత్రి పదవి మంత్రంగా మీ కాంగ్రెస్ పార్టీ మా అజారుద్దీన్ను, మైనారిటీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అజారుద్దీన్ను ముందు పెట్టి మీరు గేమ్ ఆడించారు.
ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే గౌరవ అజారుద్దీన్ గారిని మేము ఎమ్మెల్సీగా డిసైడ్ చేయడం అనేది జరిగింది. గత సాధారణ ఎన్నికల్లో మాకు పదహారు వేల తేడాతోటే మేము ఓడిపోవడం అనేది జరిగింది. మనం వాస్తవాన్ని గ్రహించాలి. పార్లమెంట్ ఎన్నికల్లో మిగతా పార్టీల కంటే మాకు లీడ్ ఇచ్చినటువంటి పరిస్థితి పార్లమెంట్ ఎన్నికలు. సో ఇవన్నీ కూడా మాకు అడ్వాంటేజెస్ అనే ఖచ్చితంగా మేము నోటిఫికేషన్ కంటే ముందే notification
కానీ అంటే Jubilee hills అభ్యర్థిత్వానికి పనికిరాని మనిషి మంత్రి పదవికి అర్హులయ్యారా?
no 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 అక్కడ మేము ఒక పార్టీగా ఎవరికిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము కితనా ఆబాది కితనా ఇస్సాదారి అనే ఉద్దేశంతో బీసీ క్యాండిడేట్కి ఇచ్చాము తప్పితే అక్కడ అతను ఎమ్మెల్యే క్యాండిడేట్గా పనికిరాడనో ఇంకో దానికి పనికొస్తున్న ఉద్దేశం అనేది కాదు.
ఉన్నారు.
మేము ఎమ్మెల్సీగా చేసి వారిని మంత్రి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అది మనం వాస్తవాన్ని గ్రహించాలి.
అది మీరు ఘనతగా చెప్పుకుంటున్నారు, అది మీరు ఘనతగా చెప్పుకుంటున్నారు.
సో ఆ ఎమ్మెల్సీ కూడా ఎప్పుడు చేశాము? నోటిఫికేషన్ కంటే ముందే మేము ఎమ్మెల్సీగా అనౌన్స్ చేసినటువంటి ఘనత, అది కూడా గుర్తుపెట్టుకోవాలి కదా మేడం. సో ఖచ్చితంగా మేము మాకు మైనార్టీలు మా వైపు ఉన్నారని, ఖచ్చితంగా మేము గతంలో కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత మాదని, ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని విశ్వాసంతో వారు మా ఎమ్మట రావడం జరిగింది తప్పితే వారిని చూపించి ఓట్లు అడగాలనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఉండదనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి. అది ఎలక్షన్ కంటే ముందే మేము చేసినటువంటి ప్రక్రియ, అది వాస్తవాన్ని కూడా ఈ సమాజానికి చెప్పే ప్రయత్నం చేయాలి.
మరి నోటిఫికేషన్ నోట్ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే మరి క్యాబినెట్ ఎక్స్పాండ్ చేయొచ్చు కదా, అప్పుడే మీరు అనౌన్స్ చేయొచ్చు కదా, వచ్చిన తర్వాత ప్రచార
అంతేగాని ఏదో బీజేపీ మాట్లాడుతుందనో బీఆర్ఎస్ మాట్లాడుతుందనో మన మేము ఏఐసి మా జాతీయ పార్టీగా ఏఐసిసి కానీ మా క్యాబినెట్ కానీ పిసిసి కానీ ఎప్పుడు చేయాలని దానికి అనుగుణంగా చేస్తారు కదా.
ఓకే
ఇతర పార్టీలు చెప్పినప్పుడు చేయడం అనేది మాది కూడా రాజకీయ పార్టీ ఎప్పుడు చేయాలని ఆలోచన చేసి చేస్తాం కదా మేడం.
ఓకే అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా
అవునా
ఎన్నికలు ఉన్నప్పుడు చేస్తారు,
మీరు చేసుకోవచ్చు.
నో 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 ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోవాలి, భారతీయ జనతా పార్టీ లెక్క పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని క్యాబినెట్ మినిస్టర్ చేసినటువంటి ఘనత కాదు మాది కాదు.
ఎన్నికలు వచ్చినప్పుడు చేస్తారు అన్నట్టు.
ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని క్యాబినెట్ మినిస్టర్ గా చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ.
ఓకే,
అది మనం ఒక్కసారి రివైల్ చేసుకోవాలి.
పోటీకి కూడా పనికిరాని వ్యక్తిని చేసేది కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళు మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్, వాస్తవాన్ని కూడా గ్రహించాలి కదా. సరే, ఎదుటి వాళ్ళు చేస్తేనేమో తప్పు, మేము చేస్తే మాత్రం రైట్ అంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది? మా లక్ష్మణ్ ఇంతకు ముందు చెప్పిండు, బీహార్లో మేము అఫీషియల్ గా పదివేల రూపాయలు పెట్టి ఓట్లు కొన్నమా లేదా అని చెప్పి స్పష్టంగా అర్థమైంది కదా సమాజానికి.
వాస్తవమా కాదు? మన ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు మహిళల అకౌంట్లలో ఓట్లు వేయలేరు? మరి మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా వేయాలి కదా. మహిళల పట్ల ప్రేమ ఉంది, థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు, సరే బీసీలను మర్చిపోయిండ్రు, అందులో బీసీల కేటగిరైజ్ చేయడం కూడా మర్చిపోయిండ్రు, చాలా సంతోషం. కానీ మరి మిగతా రాష్ట్రాల్లో కూడా మహిళలు ఉండరు కదా, మరి మిగతా రాష్ట్రాల్లో కూడా వేయాలి కదా, ఆ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా వేయాలి కదా. ఇక్కడ కూడా ఎనిమిది మందిని ఎంపీలు ఇచ్చారు కదా మన తెలంగాణ ప్రాంతం నుంచి కూడా. వీళ్ళు చేసే తప్పే వీళ్ళకి కూడా వేస్తే అయిపోతుంది కదా, తప్పేముంది? ఈ జూబ్లీహిల్స్ లో కూడా వేస్తే అయిపోయేది కదా.
సో బీసీల పట్ల కాంగ్రెస్ ఆడినటువంటి గేమ్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు కూడా ప్లే చేస్తే బాగుండేది. అంటే ఎలాగో ఫీజిబిలిటీ లేదు, బిల్లు పాస్ అవ్వదని తెలిసి కూడా మీరు నానా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఎలక్షన్స్ ముందు
నేను ఏమంటున్నా మేడం, ఎక్కడైతే బీహార్ లో పదివేల రూపాయలు మహిళల అకౌంట్ లో వేశారు, అది దేశవ్యాప్తంగా బీజేపీ పాలిత రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా అందరి మహిళలకు వేస్తే బాగుంటది కదా. అందరిని సమానంగా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది కదా.
అదే చెప్తున్నానండి, బీసీల పట్ల కూడా మీ మీరు మీరు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి చూపించారో బీసీ ప్రజలకు మీరు ఎలాంటి ఆశలు చూపించారో అలాగే వాళ్ళు కూడా ఆశల పల్లకిలో ఊరేగించాల్సింది బీహార్ ఎలక్షన్స్ ముందు అని అంటున్నారు.
అది కదా వాస్తవాన్ని ఆలోచన చేయాలి. మేము ఆశల పల్లెకు చూపించాలి, ఆచరణ ఆచరణ అయ్యేట్టుగా చేసినాం. మేము రాష్ట్ర పరిధిలో మేము చేయవలసినటువంటి పనిని ప్రాపర్ గా చేసినాం. భారతీయ జనతా పార్టీ లెక్క అసెంబ్లీలో ఓటేసి ఢిల్లీకి వెళ్ళి నయం చెప్పలే.
ఓకే, లక్ష్మీనారాయణ గారు రెస్పాండ్ అవ్వండి. లక్ష్మీనారాయణ గారు
ఖచ్చితంగా ఇక్కడ అసెంబ్లీలో మేము బిల్లు ప్రవేశపెట్టినాం,
ఇప్పుడు
యా యా wait ఓకే
బిల్లులు చట్టబద్ధం చేసినాం, ఆర్డినెన్స్ ఇచ్చినాం. ఆర్డినెన్స్ గవర్నర్ గారి దగ్గర ఉంది, ఆమోదం బాధ్యత వారిపైన ఉంది. మమ్మల్ని అడుగు చేశారా అంటారు. అంటే ప్రజాస్వామ్యంలో ఒక రాష్ట్రం చేస్తే ఇంకో కేంద్ర ప్రభుత్వం అంగీకరించదా? అదేనా ప్రజాస్వామ్యం అంటే?
రైట్ అండి, రైట్ లక్ష్మీనారాయణ గారు మాట్లాడండి.
అదేనా కేంద్ర రాష్ట్ర సత్సంబంధాలంటే?
ఎస్ లక్ష్మీనారాయణ గారు.
నేను మూడు అంశాలకు నేను ఆయన లేవనెత్తిన అంశాలకు స్పష్టంగా సమాధానం చెప్తాను.
యా.
ఒకటి, అజారుద్దీను అజారుద్దీను అభ్యర్థి కాదు.